అంటే అన్నామంటారు కానీ అసలు ఈ క్రైస్తవ మత ప్రచారకుల్లో కొంతమంది ఇంత దిగజారుతూ ఉంటారు. క్రైస్తవ మత పెద్దలు ఎవరైతే ఉంటారో వీళ్ళని ఎందుకు నిలువరించరు? అరే ఇలాంటి వాళ్ళ వల్ల మన మతానికి బ్యాడ్ నేమ్ వస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళని కట్టడి చేయొచ్చు కదా, బహిష్కరించవచ్చు కదా. ఏది పడితే అది సాక్ష్యం అయిపోద్దా ఈ డిజిటల్ యుగంలో? ఒకప్పుడంటే ఏదో చెల్లింది, అట్లీస్ట్ యాక్టింగ్ అన్నా చేయాలి కదా. సమభావన మేము కలిగి ఉన్నాం అని చెప్పేసి ఏదో చెప్పాలి కదా. చూడండి ఈ వీడియో చూడండి ఒకసారి ఏం మాట్లాడుతున్నాడు ఆయన,
నేను తిరుపతి ప్రాంతం నుండి వచ్చాను. యాక్చువల్లీ నేను హోసన్నా మినిస్ట్రీ బిలీవర్ని. గుడారాల పండుగ ఆపేసి ఎలాగైనా ఈ ప్రోగ్రామ్ లో పాల్గొనేసి దైవ సేవకుల ఆశీర్వాదం పొందుకోవాలనేసి చాలా 3 నెలల నుండి ప్రార్థన చేస్తున్నా. అయితే సాతాను గాడు వచ్చి, నువ్వు ఎటు వెళ్తావో నేను చూస్తాను, నీకు ఎన్ని ఆటంకాలు కలుగ చేస్తాను నేను చూస్తాను, ఆర్థిక ఇబ్బందుల్లో గురి చేస్తా, నీకేమీ దొరకకుండా చేసేస్తాను, నువ్వు ఎందుకు పనికిరాని వాడిగా చేస్తాను అన్నాడు. నేను ఒకే మాట అన్నా, యాక్చువల్లీ మేము ఉండేది తిరుపతిలో సాతాను గాడు సింహాసనం వేసి కూర్చున్న స్థలంలో ఉన్నాం.
అర్థమైందా?
అంటే మాకు ఎలాంటి శోధనలు ఉంటాయో ఒకసారి మీరు ఆలోచించండి.
శోధనంట.
దైవ సేవకుల పైన కూడా ద్వేషాలు పుట్టిస్తాడు వాడు. సింగర్నేలు వాడు. నేను దారిలో వెళ్తున్నప్పుడు ఆటంకాలు, నువ్వు ఎట్టపోతావు చూస్తావు అనేసి నిన్న రిజర్వేషన్ కౌంటర్ కాడికి పోతే అక్కడికి వచ్చి కూడా నన్ను గలిబిలి చేస్తున్నాడు.
సో ఇతను ఆ క్రైస్తవ్యానికి అంత విరుద్ధంగా మాట్లాడుతున్నాడు. ఆ క్రైస్తవ మత పెద్దలు చూసుకోవాలి, అది మనకు అనవసరం. తిరుపతిలోనే అని ఇండైరెక్ట్గా ఎవరిని ఉద్దేశించి మాట్లాడాడో మనకు ఆ మాత్రం అర్థం కాదా? వీడిని శోధిస్తా ఉన్నాడు. ఈ గొట్టంగాడిని పట్టుకుని శోధించడమే భగవంతుడి పని. సో హిందూ విశ్వాసాల నుంచి పక్కకి వెళ్ళిపోయిన వాడు హిందూ శత్రువుగా మారుతున్నాడు చూడండి. అందుకే స్వామి వివేకానంద చెప్పారు, ఒకడు మతం మారాడు అంటే దాని అర్థం దేశానికి ఒకడు వ్యతిరేకంగా తయారయ్యాడు అని. ఈ మాట స్వామి వివేకానంద వారే చెప్పారు. ఇలాంటి సన్నాసులందరూ కూడా నిరంతరము ఈ సాక్ష్యాల పేరిట, తొక్కులో పండుగల పేరిట, లేకపోతే శోధనల పేరిట మన మీద పడి ఏడుస్తారేంటి? అరే నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవడానికి కూడా మేమే కావాలా? నీ పుట్టుక, నీ గొప్పతనము, నీ యొక్క విశ్వాసాన్ని బలపరుచుకోవడానికి కూడా మేమే ఆధారం కావాలంటే ఏం బతుకులవి? మీ గ్రంథాల్లో ఉన్నటువంటి వాక్యాల ఆధారంగా బలపడండి. ఎవరు వద్దంటారు? తిరుపతి వాసంట, అక్కడ పెద్ద సాతాను సింహాసనం మీద కూర్చున్నాడంట, వీడికి టికెట్లు రాకుండా చేశాడంట, వీడి బొంద. ఈ మన ద్వారా ముఖంగా వీడు ఒక శోధన. మళ్ళీ ఏం చెప్తూ ఉన్నాడు? ఎవరో ఆశీర్వాదం అంట. ఈయనకి యేసుప్రభు ఆశీర్వాదం కూడా వద్దు, అక్కడ ఏదో మినిస్ట్రీ ఉందా, అక్కడ ఉన్నటువంటి ప్రచారకుల ఆశీర్వాదం కావాలి. ఇలా ఉన్నారు. సో ఈ పురుగులన్నీ కూడా నిరంతరం సనాతన ధర్మం మీద, సనాతన ధర్మం అనే ఈ జ్యోతి మీద పడి ఏదో చేయాలని ట్రై చేస్తే అఫ్ కోర్స్ పురుగులు కదా, కాంతికి ఏమవుతాయో తెలుసు కదా.